Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. శాలిని కామాక్షి వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, జగదీశ్వరి అత్తయ్య ఎలాగైనా ఇంకా చంద్రకళను ఇంట్లో నుంచి గెంటేసే ఒక అద్భుతమైన ఐడియా నేను ఆలోచించాను అని అంటే, ఏంటో శాలిని, నువ్వు చేసేవన్నీ అమలవుతున్నట్టే ఉంటాయి కానీ తర్వాత అంతా కూడా చంద్రకళకే అనుకూలంగా జరిగిపోతుంది. ఈసారి నీ మీద నమ్మకం లేదు, కానీ నేను చేస్తాను చూడు అని చెప్పి అంటుంది. ఏం చేస్తావు అని అనడంతో, తినబోతు రుచి ఎందుకు, చూడు ఏం జరుగుతుందో అని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన జగదీశ్వరి పూజ గదిలోకి వచ్చి పూజ చేస్తుంది. ఇంకా తరువాత ఎప్పట్లాగే రోజు కుంకుమ భరిణెలో ఉన్న ఆ బొట్టుని తీసి కుంకుమ బొట్టు పాపిట్లో పెట్టుకుంటుంది. ఇది తనకి పెళ్ళైన పాతికేళ్ల నుంచి బాగా అలవాటు. అలాగే కుంకుమ భరిణ ఓపెన్ చేయగానే అందులో కుంకుమ ఉండదు. ఆ కుంకుమ అంతా కూడా ఇంకో పక్కన పడిపోయి వాటిలో వాటర్ ఇంకా అలాగే ఆయిల్ అంతా పడిపోయి కుంకుమ మొత్తం పాడైపోయి ఉంటుంది. అది చూసిన జగదీశ్వరి చాలా బాధపడుతుంది. ఏంటి ఇలా జరిగింది, ఓ పక్కన నా భర్తేమో మంచం మీద ఉన్నారు, ఇప్పుడేమో ఈ కుంకుమ అంతా పాడైపోయింది. పాతికేళ్లుగా ఎప్పుడు కుంకుమ బొట్టు పెట్టుకుంటాను, అలాంటిది ఈరోజు కుంకుమ లేదు అని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోపు అక్కడికి కామాక్షి వచ్చి, ఏమైంది జగదీశ్వరి వదిన, ఎందుకు ఇలా బాధపడుతున్నావు? అయ్యయ్యో, నుదుటి నా కుంకుమేది వదిన, నీ మొహంలో కుంకుమ లేకపోతే బాగోలేవు, ఏమైంది అని అనడంతో, ఈ కుంకుమ భరిణలో కుంకుమ నేల పాలైపోయింది అని అంటే, అయ్యో వదిన, ఈ పని చేసింది ఎవరు అనుకుంటున్నావు? చంద్రకళే. ఇందాక పూజ గదిలోకి వచ్చి ఇదంతా శుభ్రం చేసింది. నాకెందుకో అనుమానం వచ్చింది, కానీ మళ్ళీ ఏమైనా అంటే ఇంటికి నేను పెద్ద కోడల్ని, నన్నే నిలదీస్తావా అంటూ లేనిపోని గొడవలు పెడుతుందని నేనేమీ మాట్లాడలేదు. ఇప్పటికే ఇంట్లో పరిస్థితులు బాగాలేదు కదా, ఇంకా ఎందుకు ఈ గొడవలని నేనే ఏం అనలేదు అని అనగానే ఇంతలోపు చంద్ర అంటూ కోపంగా జగదీశ్వరి పిలుస్తుంది. ఇక చంద్రకళ, ఏంటత్తయ్య గారు అని అంటే, ఈ గదిలోకి నువ్వు వచ్చావా అని అంటే, ఆ వచ్చానత్తయ్య గారు అని అంటుంది. కుంకుమ భరిణలో ఉన్న కుంకుమ ఎందుకు పాడు చేశావు అని అనగానే, లేదత్తయ్య గారు, నేనేమి పాడు చేయలేదు, మీ కుంకుమ క్షేమంగానే ఉంది, తీసుకొచ్చి ఇస్తానుండండి అని అంటే, మరదేంటి వాటర్లో ఆయిల్లో పడిపోయింది అదేంటి అని అనగానే, ఆ కుంకుమ మీరు వాడే కుంకుమ కాదు అత్తయ్య గారు, అది పాడైపోయిన కుంకుమ అని అనగానే, అసలు ఈ భరిణెలో కుంకుమ మార్చాల్సిన అవసరం నీకేమొచ్చింది అని అంటే, అత్తయ్య గారు నన్ను క్షమించండి, అసలు ఏం జరిగిందో నేను చెబుతాను వినండి. నేను మొన్న అమ్మవారి గుడికి వెళ్ళాను. అక్కడ మీ పేరు చే మీద అలాగే మామయ్య గారి పేరు మీద కుంకుమ పూజ చేయించి కుంకుమ తీసుకొచ్చాను. మీరు వాడే కుంకుమలో ఈ కుంకుమ బొట్టు కలిపి నేనే ఇదిగోండి వేరే భరిణెలో వేసి ఇలా తీసుకొచ్చాను. ఆ భరిణె కూడా అమ్మవారి ఫోటో వెనకాలే ఉంది. ఇదిగోండి తీసుకోండి, మీ పసుపు కుంకాలకి ఎలాంటి లోటు ఉండదు. అమ్మవారి చల్లని చూపు దయ ఎప్పుడు మీ మీద ఉంటాయి అని చెప్పి తన చేతులతోనే కొంచెం కొంచెం కుంకుమ తీసుకొని జగదీశ్వరికి పెడుతుంది. ఇంకా జగదీశ్వరి సంతోషపడుతుంది. ఇక కామాక్షి, ఏంటి ఎప్పుడు ఇది వచ్చింది? నేను కుంకుమని పాడు చేశాను కదా, ఇది ఏంటి ఇలా స్టోరీ అల్లింది? ఎంత చక్కగా దీనికి అనుకూలంగా బాగానే చెప్పుకొచ్చింది. నా కోసం కుంకుమ పూజ చేయించినందుకు thanks అని చెప్పి జగదీశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయాక కామాక్షి, ఏయ్ ఏంటి వదినతో అబద్ధాలు చెప్తున్నావేంటి అన్నీ? కుంకుమ నేలపాలైంది కదా, అందులో వాటర్ ఆయిల్ కలిసిపోయాయి కదా, అబద్ధం చెప్తావేంటి? అమ్మో అమ్మో, నీ దగ్గర చాలా మాయ, చాలా అబద్ధాలు కూడా ఉన్నాయి అని అంటే, అవును అవును పిన్ని గారు, మీ దగ్గర నుంచే నేర్చుకున్నాను. మీలాంటి జలగలు ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర మరి నేనెలా నడుచుకోవాలి? నా తెలివిలో నేను ఉండాలి కదా. నా జీవితాన్ని నాశనం చేసి అత్తయ్య గారి జీవితాన్ని నాశనం చేయాలని మీరు కంకణం కట్టుకొని ముగ్గురు ఎప్పుడెప్పుడు నన్ను ఇంట్లో నుంచి గెంటించేయాలా అని చూస్తున్నారు. మరి అలాంటప్పుడు నా జాగ్రత్తలో నేను ఉండాలి కదా. మీ దగ్గర నుంచే ఈ కుట్రలు కుతంత్రాలు నేర్చుకున్నాను. అయినా ఇది నా మేనత్త ఇల్లు, నా పుట్టిల్లు తర్వాత పుట్టి పుట్టిల్లు. ఈ కుటుంబం మీద నేనేమి కుట్రలు కుతంత్రాలు చేయడం లేదు. వాళ్ళ మంచి కోసమే నేను ఆరాట పడుతున్నాను. మీ కుట్రలు కుతంత్రాలు మీకే తిప్పి కొడతాను, జాగ్రత్త. ఇంకోసారి ఇలాంటి పనులు చేశారంటే మర్యాదగా ఉండదు, బాగుండదు. అత్తలాగా నేను మంచిదాన్ని కాదు. ఈ ఇంట్లో పెద్ద కోడల్ని, సర్వాధికారాలు నాకుంటాయి. నిన్ను నీ కూతుర్ని ఇంట్లో నుంచి మెడపట్టి బయటకు గెంటేయకపోతే నా పేరు చంద్రకళ కాదు. మీరు బుద్ధిగా ఉంటే ఉండండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత జగదీశ్వరి డాక్టర్ గారికి ఫోన్ చేసి, నోటి నుంచి నురగలు వచ్చాయి, ఆయన గురించి నాకు భయంగా ఉందండి, రెండు రోజుల నుంచి నాకు చాలా భయంగా ఉంది అని డాక్టర్ గారితో చెప్పడంతో, ఒక్కసారి నేనే ఇంటికొచ్చి ఆయన్ని చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ ఇంటికి వస్తారు. ఇంటికొచ్చి ఇంకా రఘురామ్ని చెక్ చేస్తారు. చెక్ చేసి, అమ్మ జగదీశ్వరి గారు మరేం టెన్షన్ పడక్కర్లేదు, ఆయన బాగానే ఉన్నారు. ఇంకా అతి తొందరలోనే ఆయన కోలుకునే సిమ్టమ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఆయనకి ఇచ్చిన మందులు ఆయనకి బాగానే పనిచేశాయి. శరీరంలో కదలికలు కొంచెం కొంచెంగా తెలుస్తున్నాయి అని అనగానే జగదీశ్వరి చాలా సంతోషంతో, అవునా డాక్టర్ గారు, ఆ మందులు మా వారికి పాయిజన్ అవుతుందేమో అనుకున్నాను, కానీ మంచి జరిగిందా అని అంటే, అవునమ్మా, ఇది ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. మీ వారి ప్రాణాలకేం ప్రమాదం లేదు, పైగా ఆ మందులు కదలికలు వచ్చాయి. ఒక్కోసారి ఒకరి చేత్తో విషం ఇచ్చినా అమృతంలాగా మారిపోతుంది, ఒక్కొక్కరి చేత్తో వి అమృతం ఇచ్చినా విషంలాగా మారిపోతుంది అంటారు. అది ఇప్పుడు కల్లారా చూస్తున్నాము అని అనడంతో ఇంకా జగదీశ్వరి షాక్ అవుతుంది. ఆ మాటలకు జగదీశ్వరి చాలా సంతోషపడుతుంది. ఇంకా తర్వాత డాక్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత జగదీశ్వరికి తన ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి, ఏంటి జగదీశ్వరి, నీ పెద్ద కొడుక్కి పెళ్లి చేసావనుకుంటా కదా, కానీ ఒక్కరికి కూడా చెప్పలేదేంటి అని అంటే, ఏ తెలిసిందే కదా, నేనేమీ పెళ్లి చేయలేదు, వాళ్ళు ప్రేమించి గుళ్ళో పెళ్లి చేసుకున్నారు అని అంటే, అదేంటి జగదీశ్వరి, చిన్నవాళ్ళు వాళ్ళు తెలుసో తెలియకో గుళ్ళో పెళ్లి చేసుకున్నారు, కానీ అన్నీ తెలిసిందానివి, పైగా మీ స్టేటస్కు ఎంత అవమానం, కనీసం పూజ కూడా చేయించలేదు, ఈ బంధువుల్ని కూడా పిలవలేదు, ఓ చిన్న ఫంక్షన్ లాగన్నా పెట్టుకొని నీ కోడల్ని అందరికీ పరిచయం చేయాలి కదా అని అనడంతో, అవును నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ మా వారికి ఇలా అవ్వడంతో ఇక నేను అన్ని విషయాలు మర్చిపోయాను అని అనగానే, చూడు జగదీశ్వరి, ఆ కష్టం పగవారికి కూడా రాకూడదు, అలా అని చెప్పి జరగాల్సిన శుభకార్యాలు జరపకుండా ఉంటావా? పైగా ఇంట్లో నీ కొడుకు నీ కోడలి చేత ఏదైనా వ్రతం చేయించు, పైగా ఆ వ్రతం వల్ల మంచి జరిగి నీ భర్త కూడా కోలుకుంటారు కదా అని అనగానే ఇక జగదీశ్వరి సరే అలాగే చేస్తాను, మంచి సలహానే ఇచ్చావు అని తన ఫ్రెండ్కి thanks చెప్తుంది. ఇంకా తరువాత అందరినీ హాల్లోకి పిలుస్తుంది. విరాట్, క్రాంతి, శాలిని, కామాక్షి, శృతి, చంద్రకళ అందరూ వస్తారు. మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని జగదీశ్వరి అంటుంది. ఏంటో చెప్పమ్మా అని క్రాంతి అంటాడు. ఇక విరాట్ కూడా చెప్పమ్మా అని అంటాడు. నీతో నేను మాట్లాడను, అయినా కూడా కొన్ని విషయాలు మీ అందరికీ తెలియాలి. విరాట్ చంద్రకళ ఇద్దరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారు. కారణం ఏదైతే ఏమి, అది బయట సమాజానికి అవసరం లేదు. వాళ్ళకి గౌరవంగా మనం ఏదైనా విందు ఏర్పాటు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. నా అభిప్రాయం తప్పో రైటో మీ మీరే చెప్పండి అని అనడంతో ఇక క్రాంతి, అమ్మా సూపర్ అమ్మా, ఈ పని చెయ్యాలమ్మా, ఇది చేయకపోతేనే బాగుండదు, మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా నువ్వు అని చెప్పి క్రాంతి అంటాడు. శాలిని, ఏంటి మంచి నిర్ణయం చెప్పు క్రాంతి. అత్తయ్య గారు, వాళ్ళిద్దరూ గుళ్ళో దొంగ పెళ్లి చేసుకున్నారు. నా కొడుకు నా కోడలు ఇలా చేశారు అని అందరికీ బొట్టు కాటికి పెట్టి పిలుస్తారా? అది మీకు అవమానం కాదా అని అనగానే కామాక్షి కూడా, అవును వదినా, అసలు ఎవరో నీకు ఇలా తప్పుదో పట్టించారు, ఇది కరెక్ట్ కాదు అని అనగానే ఇంకా ఇలా అంటాడు. ఇలా అంటుంది జగదీశ్వరి, నా నిర్ణయం సరైనదే, నా చిన్న కొడుకుకి నా నిర్ణయం తప్పు కాదు అని అన్నప్పుడు అదే నాకు కరెక్ట్ అనిపిస్తుంది. శాలిని విరాట్ చంద్రకళ చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయించి బంధువుల్ని మిత్రుల్ని పిలిచి వాళ్ళందరికీ విందు ఏర్పాటు చేస్తాను. ఇష్టం లేకపోతే ఇష్టం లేదన్నట్టు ఉండండి, అంతేకాని నా నిర్ణయం తప్పు కాదు. మీ ఉద్దేశం ఎలా ఉందో తెలుసుకోవాలని అడిగాను అని చంద్ర అని ఇక జగదీశ్వరి అనడంతో ఇక విరాట్ కూడా అవును అవునమ్మా, నీ నిర్ణయం ఎప్పుడూ సరిగ్గానే ఉంటుంది అని అంటాడు. క్రాంతి కూడా, అమ్మా ఏర్పాట్లన్నీ దగ్గరుండి నేనే చూసుకుంటాను. అన్నయ్యకి ఆఫీస్లో బిజీగా ఉంటాడు కాబట్టే ఎవరిని ఇన్వైట్ చేయాలి, ఏం చేయాలి ఇవన్నీ కూడా నాకు అప్పగించమ్మా, నేను చూసుకుంటాను అని అనగానే సరే నీకే అప్పగిస్తాను అని అనగానే ఇంకా శాలిని, అత్తయ్య గారు నాకు కూడా అప్పగించండి, నేను ఆయన దగ్గరుండి ఏర్పాట్లవన్నీ చూసుకుంటాము అని అంటుంది. నువ్వు చేస్తావా అని జగదీశ్వరి అనడంతో, ఆ అవునత్తయ్య గారు, ఎందుకు చేయను, ఇది మన ఇంటి ఫంక్షన్ కదా, పైగా వ్రతం కూడా ఉంది కదా, అన్నీ ఆయన ఒక్కరే అంటే చేయలేరు, నేను కూడా ఆయనకి సాయంగా ఉంటాను అని అనగానే ఇక కామాక్షి కూడా, ఆ వదిన నేను కూడా చేస్తాను, నాకు కూడా అప్పగించండి, ఏదేమైనా ఇది మన ఇంటి ఫంక్షన్ కదా వదిన, అందరం కలిసి చేసుకునే ఫంక్షన్ కాబట్టే నేను కూడా సాయం చేస్తాను అని అంటుంది. సరే అని చెప్పి జగదీశ్వరి అంటుంది. అందరూ సంతోషంగా ఉన్న సమయంలో ఇంకా కామాక్షి శృతి ఇలా అంటూ ఉంటారు, ఏంటమ్మా ఇది, అసలు అదంటే నాకు నచ్చదు, విరాట్ బావ అది విడిపోవాలని నేను కోరుకుంటుంటే దానికి నువ్వు పథకాలు రచించకుండా వాళ్ళిద్దరూ ఇంకా స్ట్రాంగ్గా కలిసి ఉండేలాగా ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ ఫంక్షన్లు ఏంటమ్మా, పైగా వాళ్ళు తిప్పలేదో వాళ్ళు పడతారు, నువ్వేంటి సాయం చేయడం, నీ పద్ధతి నాకు నచ్చలేదు, కన్న కూతురు జీవితమే పాడు చేస్తావా చెప్పు, కన్న కూతుర్ని ఇలా ఏడిపించడం భావ్యం కాదు అని అంటుంది. చూడు బేబీ, ఇప్పుడు ఈ ఫంక్షన్లో మనం అంటి ముట్టనట్టు ఉన్నామంటే మనం ఏమీ చేయలేము. ఇప్పుడు మనం అన్నీ పూసుకుంటే ఏమవుతుందో తెలుసా? ఏదైనా ఈ ఫంక్షన్లో మనం చెడగొట్టడానికి అవకాశం దొరుకుతుంది. నలుగురు నాలుగు రకాలుగా జగదీశ్వరి గురించి మాట్లాడుకునేటట్టు మనం ప్లాన్ చేయొచ్చు. అలాగే తినే ఆహారంలో ఏదైనా కలిపి ఈ ఫంక్షన్ని చెడగొట్టచ్చు. ఇంకా అలాగే వ్రతం చేస్తున్నారు కాబట్టి ఆ వ్రతంలో ఏదైనా తేడా కలిగేటట్టు చేసి దోషం తగులుతుంది అని పంతులు గారే శపించేటట్టు చేయొచ్చు. ఒక్కటేమిటి, మనకి కొన్ని పనులు అప్పగిస్తే మనం ఎన్నో చేయొచ్చు బేబీ అని అనగానే నువ్వు సూపర్ మమ్మీ అని అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన చంద్రకళ చాలా సంతోషంగా ఉన్న సమయంలో సుభద్ర ఫోన్ చేస్తుంది. అమ్మ చంద్రకళ, ఎలా ఉన్నావు? మీ మామయ్య గారిలో కొంచెం ఏదైనా కదలికలు వచ్చాయా? మీ అత్తయ్య గారు ఎలా ఉన్నారు అని యోగక్షేమాలు అడుగుతుంది. అమ్మ అందరూ బాగానే ఉన్నారు, ఎప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉన్నారు. కొంచెం ముందుకి కానీ వెనక్కి కానీ ఏమీ వెళ్ళలేదు. అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు అని చెప్పి వాళ్ళ మామయ్య గారి గురించి చెప్తుంది. సరే కానీ మీ అత్తయ్యకి నీ మీద కోపం తగ్గిందా? నీ గురించి నేను ఎన్నో దేవుళ్ళని మొక్కుకుంటున్నాను. మీ అత్త కోడళ్ళు ప్రేమతో ఎంతో చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంది. అమ్మా, నువ్వు అనుకున్నది జరుగుతుంది. అత్తయ్య గారు ఫంక్షన్ చేస్తున్నారు. ఇంకా నా చేత విరాట్ చేత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించాలని అనుకుంటున్నారు అని అనగానే, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అని అంటే, అవునమ్మా, అత్తయ్య గారు తనంతట తానుగానే ఈ నిర్ణయం తీసుకున్నారు, ఎవరు ఒత్తిడి లేదు అని అనగానే, మంచి మాట చెప్పావు, ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను. నిన్ను విరాట్ని మీ అత్తయ్యే కలపాలి, ఇదే నేను కోరుకుంటున్నాను అని అంటుంది. ఇంకా అవునమ్మా, అత్తయ్య గారు చాలా మంచివారు. మామయ్య గారికి అలా జరిగిందని ఆవిడ బాధపడుతున్నారు, కానీ నేనంటే తనకి ప్రాణం. మొన్న కూడా కొంచెం నీరసంగా ఉండి నేను కళ్ళు తిరిగి పడిపోతే అత్తయ్య గారు చాలా టెన్షన్ పడిపోయారు. నువ్వు నా విషయంలో ఎలా టెన్షన్ పడతావో అచ్చం అత్తయ్య గారు కూడా అలాగే టెన్షన్ పడ్డారు అని అంటే, అవునా, నిజంగా మీ అత్తయ్య నిన్ను తల్లిలాగా చూసుకుంటుంది. నువ్వంటే మీ అత్తయ్యకి చాలా ఇష్టం. ఎంతైనా మేనకోడలివి కదా, తన రక్తం నీ రక్తం ఒకటే కదా, రక్త సంబంధం కదా, అందుకనే నీ మీద తనకి అంత ప్రేమ అని ఇక సుభద్ర అంటుంది. ఇదే ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది, ఇంకా ఎలాంటి మలుపులు ఉన్నాయి, ఇవన్నీ కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.
నిన్న బాగా.
Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న